వీడేంద్ర చిల్లర చూపిస్తున్నాడు అనుకుంటున్నారా? అవును, ఇది చిల్లరే, కానీ ఇది పొదుపు చేసిన వంటి చిల్లర. చిల్లర కువైటీ కరెన్సీ చిల్లర. ఇందులో 50 పైసలు, 100 పైసలు ఉన్నాయి. మన ఇండియన్ కరెన్సీలో చూసుకుంటే 50 పైసలు వచ్చేసి మన ఇండియన్ కరెన్సీలో 15 రూపాయలు అవుతాయి. అలాగే 100 పైసలు వచ్చేసి మన ఇండియన్ కరెన్సీలో ఎంత అవుతాయో కామెంట్ చేయండి. కువైటీ ఇళ్ళల్లో పనిచేసే వాళ్ళు తరచూ ఇలాంటి చిల్లర అయితే చూస్తూ ఉంటారు. చాలామంది అయితే కువైట్ వాళ్ళైతే ఇలాంటి చిల్లరని తీసుకోరు కూడా. చిల్లర మనం అవసరాలకు ఉపయోగించుకోకుండా ఈ చిల్లర పొదుపు చేసుకుంటే మనం ఇంటికి పోయేటప్పుడు మన పిల్లలకు కానీ ఏదో ఒక వస్తువు తీసుకొని వెళ్ళొచ్చు అనేసి నా అభిప్రాయము. ముఖ్యంగా ఈ వీడియో డ్రైవర్ అన్నలకి, ఇంట్లో పనిచేసే పని మనుషులకి ఉపయోగపడుతుందనేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. డ్రైవర్ అన్నలు ఎక్కువ మార్కెట్కి వెళ్తూ ఉంటారు. అలాగే ఇంట్లో పని మనుషులు కువైట్ వాళ్ళు మతాం ఎక్కువ ఆర్డర్ చేస్తారు. అలాంటి చిల్లర్లు మిగులుతూ ఉంటాయి.